Hi friends, welcome to my channel. విశ్వతో మాట్లాడుతూ రామరాజుకి అడ్డంగా దొరికిపోయిన వల్లి భాగ్యం అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ అయితే ఇక జైలు నుంచి విడుదలవుతాడు. ధీరజ్ జైలు నుంచి విడుదలైన విషయం తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది భద్రావతి. ఈ దెబ్బతో వీడు జైలుకు వెళ్తాడు, ప్రేమని మనం తీసుకొచ్చుకోవచ్చు అనుకున్నాము, కానీ ఇప్పుడు కూడా వాడు మిస్ అయ్యాడ్రా అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక విశ్వ అయితే, ఎందుకత్తా కంగారు పడుతున్నావు, మన చెల్లి ఇంటికి తిరిగి వచ్చే రోజు త్వరలోనే రాబోతుంది, నేను చూసుకుంటాను కదా అని అంటూ ఉంటాడు విశ్వ. అప్పుడే అది విని అంటూ ఉంటాడు సేనాపతి, ఏం చేస్తున్నాడక్క వీడు, ప్రతిసారి కూడా నేను చూసుకుంటాను అంటున్నాడు, ఏం జరుగుతుంది అని సేనాపతి అడుగుతూ ఉంటే, విశ్వ మీద నమ్మకం ఉంచు సేన, విశ్వ అనుకున్నది తప్పకుండా చేసి తీరుతాడు. విశ్వాకి ప్రేమ అంటే ప్రాణం, తన చెల్లెల్ని దూరం చేసిన ఆ రామరాజు కుటుంబాన్ని ఊరికినే వదిలిపెట్టడు అని అంటూ ఉంటుంది భద్రావతి. ఈలోగా ధీరజ్ని పోలీస్ స్టేషన్ నుంచి తీసుకువస్తారు. తీసుకువచ్చిన తరువాత అప్పుడే ఇక వేదవతి అయితే, ఎవరు కళ్ళు పడి నా బిడ్డ జైలుకి వెళ్లాల్సి వచ్చిందో, ఉండండి దిష్టి తీస్తాను అని లోపలికి అయితే వెళ్ళి ఎర్రనీళ్ళైతే తీసుకొని వచ్చి దిష్టి తీయబోతూ ఉంటుంది. అప్పుడు ఇక రామరాజు అయితే పైనుంచి చూస్తున్న భద్రావతి సేనాపతిని చూసి, ఆగు బుజ్జమ్మ అని అంటూ ఇక ధీరజ్ చెయ్యి పట్టుకొని వాళ్ళ ఇంటి ముందుకి తీసుకువెళ్తాడు. ఇంటి ముందుకి తీసుకువెళ్ళి, నా కొడుకు ఒక ఆడపిల్లని, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడు. నా కొడుకు గురించి, వాడి ప్రవర్తన గురించి, వ్యక్తిత్వం గురించి, నా పెంపకం గురించి మాట్లాడారు కదా, మరి ఇప్పుడే మాట్లాడతారు. నా కొడుకుని ఇంకోసారి అవమానించినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే తరువాత మీకే నష్టం, గుర్తుపెట్టుకోండి. ఈ రామరాజు కొడుకులు ఎప్పటికీ ఎప్పటికీ కూడా తప్పు చెయ్యరు, నా పెంపకం అలాంటిది అని అంటూ ఉంటే ఆ మాట విని భద్రావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే సేనాపతి అయితే, అవును నీ కొడుకుల్ని చాలా బాగా పెంచావు, అందుకని నా కూతుర్ని లేవదీసుకుపోయాడు అని అంటూ ఉంటే, మరి నీ కూతుర్ని ఎలా పెంచావు, మా అబ్బాయితో వెళ్ళిపోమన్నట్టు పెంచావా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ప్రేమ అయితే, మావయ్య ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, వాళ్ళు మారరు, వాళ్ళు ఈ జీవితంలో మారరు, స్వార్థంగా ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ కూడా అలాగే ఉంటారు, మీ మంచితనం వాళ్ళకి ఎప్పటికీ కూడా తెలీదు అని అంటూ ఉంటుంది ప్రేమ.
అప్పుడే ఏంటే నిన్నగాక మొన్న ఇంటికి వెళ్ళి వాణ్ణి పొగుడుతున్నావు, చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమగా గారాబంగా పెంచింది వాడిని పొగడడానికా, అంటే మా అమ్మకు మంచితనం లేదనా అని అంటూ ఉంటుంది భద్రావతి. ఆ మంచితనమే ఉండుంటే ఎప్పుడో ఈ కుటుంబంతో కలిసి ఉందామని చెప్పి నీకు ఆలోచన వచ్చేది, నీకు ఆలోచనే లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఈ కుటుంబంతో ఎవరు కలుస్తారే, నా కుటుంబాన్ని నాశనం చేసి నా చెల్లెల్ని నిన్ను మాకు దూరం చేసిన ఆ కుటుంబాన్ని ఎప్పటికీ కూడా మేము కలవనివ్వము, కలవడం అనేది జరగదు అని భద్రావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి వీళ్ళే కదా చెప్పింది విశ్వాకి అలాగే అమూల్యకి పెళ్లి చేస్తే రెండు కుటుంబాలు ఒకటయ్యాయని ఒకటవుతాయని వాళ్ళ పెళ్లి జరిపించడానికి నన్ను మధ్యలో ఉండమని చెప్పింది. మరి ఈ జన్మలో ఈ రెండు కుటుంబాలు కలవ్వని ఆవిడంటే అలా మాట్లాడుతుంది అని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక వేదవతి అయితే ఎందుకండి అలాంటి వాళ్ళతో గొడవ, దిష్టి తీస్తాను రండి అని అంటూ ఇక రామరాజుని ధీరజ్ని పిలుస్తుంది. ఇక రామరాజు అయితే ధీరజ్తో అంటూ ఉంటాడు, నువ్వు నా కొడుకురా, ఎప్పటికీ కూడా తప్పు చేయవు అని అంటూ ఉంటాడు రామరాజు. దిష్టి తీసిన తరువాత ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అప్పుడే ఇక ప్రేమ అయితే గదిలో ధీరజ్ని పట్టుకొని ఏడుస్తుంది. ఎందుకు ప్రేమ ఏడుస్తున్నావు, అంత సర్దుమణిగి వచ్చేసాను కదా అని అంటూ ఉంటే సరైన సమయానికి శోభ దొరకకపోతే అసలు ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే నాకేమన్నా అయితే నువ్వు తట్టుకోలేవా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు నా ప్రాణం ధీరజ్, నీకేమన్నా అయితే నేను ఎలా తట్టుకుంటాననుకుంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడు ఇక ధీరజ్ ప్రేమ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు. నీకేమన్నా జరగరాంది జరిగితే ఈ ప్రేమ కూడా బ్రతకదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్కి అర్థమైపోతుంది ప్రేమ తనని ప్రేమిస్తుందని. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను ప్రేమ, నువ్వు కూడా నా మనసు అంతా కూడా నువ్వే ఉన్నావు. ఆ రోజు నువ్వు చెప్పినట్టు వినుంటే సరిపోయేది, వినకుండా వెళ్ళి ఇలా నేను ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాను. కానీ నా కోసం నువ్వు తపన పడుతూ ఉంటే అది చూసి నా లోపల నీ మీద ఉన్న ప్రేమ కూడా బయటికి వస్తుంది అని తన ప్రేమని బయటికి చెప్తాడు ధీరజ్ అయితే. ఇంత ప్రేమిస్తున్నావు నన్ను, మరి ఎందుకు నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోతున్నావు అని ధీరజ్ని ఎంతో ప్రేమగా అడుగుతూ ఉంటుంది ప్రేమ.
కానీ నా ప్రేమ గురించి చెప్తే మళ్ళీ నువ్వు ఏమంటావో అని భయంతోనే చెప్పలేదు తప్ప నిన్ను ఎప్పుడో నేను ప్రేమించాను అని అంటూ ఉంటాడు ధీరజ్. నీకు తెలియదు కానీ మన ఇద్దరి గొడవ ప్రేమతోనే మొదలయ్యింది. నువ్వు నన్ను ప్రేమించలేదు కానీ నువ్వంటే నాకు ప్రాణం అని అంతా కూడా చెప్పేస్తాడు ధీరజ్ అయితే. అప్పుడు అది విని ప్రేమ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే వల్లి అయితే ఇక భాగ్యం దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక భాగ్యం రోడ్డు మీద ఎదురు పడుతుంది వల్లికి. అప్పుడే భాగ్యంతో అంటూ ఉంటుంది, వల్లి ఏంటమ్మా నువ్వు పది లక్షలు తీసుకొని ఆ భద్రావతి దగ్గర అమూల్యకి ఆ విశ్వగాడికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చావు. నన్ను మధ్యలో పెట్టి ఒక ఆట ఆడుకుంటున్నారు. కానీ నిన్న ఏం జరిగిందో తెలుసా? ధీరజ్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత ఆ భద్రావతి ఏమందో తెలుసా? ఈ జన్మలో ఈ రెండు కుటుంబాలు అనేవి కలవ్వు, అది కలలో జరుగుతుందే తప్ప ఇలలో జరగదు అని అంటూ చెప్పింది. మరి ఆవిడ మనకి చెప్పిన మాటలకి నిన్న ప్రేమతో అన్న మాటలకి అసలు సంబంధమే లేదమ్మా. ఆవిడేదో కుట్రతోని ఇదంతా చేస్తుంది. మనమే బలైపోతామేమోని నాకు భయమేస్తుంది. అమూల్య జీవితం నా చేతులతోనే నాశనం చేస్తానేమోని నాకు భయమేస్తుందమ్మా అని అంటూ ఉంటుంది భాగ్యంతో వల్లి అయితే. ఇక వల్లి మాటలు విని భాగ్యం కూడా ఆలోచనలో పడుతుంది. అప్పుడే ఇక వల్లి అయితే అలా ఆలోచిస్తూ ఉండంగానే ఇక విశ్వ అయితే అక్కడికి వస్తాడు. ఇక విశ్వాని ఏంటి రమ్మన్నారు, అమూల్యనేమన్నా తీసుకొచ్చారా అని అడుగుతూ ఉంటాడు వల్లిని. అప్పుడే ఇక విశ్వతో మీ డబ్బులు మీకు రెండు రోజుల్లో ఇచ్చేస్తాము, ఇక అమూల్య విషయం నువ్వు మర్చిపో, నీ వంతట నువ్వే అమూల్యని ప్రేమలో పడేసుకో తప్ప నేను మాత్రం నీకు నేను హెల్ప్ చేయను అని అంటూ ఉంటుంది వల్లి. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు విశ్వ అయితే. మళ్ళీ ఏమైంది మీకు అని అడుగుతూ ఉంటే, ఏమైందా, నిన్న మీ అత్త మాటలు నువ్వు వినిపించుకోలేదా? ప్రేమ ఈ రెండు కుటుంబాలు కలవాలని ఆరాటపడాలి కానీ ఇలా తెగదెంపులు చేసుకోవడానికి ప్రతిరోజు గొడవలు పెట్టుకోకూడదని మీ అత్తతో అంటే తనేమంది, కలలో కూడా రెండు కుటుంబాలు కలవ్వు అని చెప్పిందా లేదా అని అంటూ ఉంటుంది వల్లి. ఓహో, అత్త మాటలు వీళ్ళు వినేశారనమాట, ఇప్పుడు వీళ్ళకి నేనేం చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు విశ్వ. ఇంతలో ఇక అటు నుంచి రామరాజు అయితే వస్తూ ఉంటాడు. రామరాజు అటువైపు నుంచి వస్తూ ఉంటే ఇంతలో విశ్వ, భాగ్యం, వల్లి ముగ్గురు కూడా మాట్లాడుకోవడం దూరంగా ఉండి చూస్తాడు. ఈ విశ్వగాడితో వల్లి అను ఈ భాగ్యం చెల్లి ఎందుకు మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక విశ్వ అయితే, చూడండి మీకు లేనిపోని అనుమానాలన్నీ వస్తున్నాయి, ఇప్పుడే మీకు రెండు కుటుంబాలు కలవాలని నేను అనుకుంటున్నానంటే వాళ్ళకి కూడా అనుమానం వస్తుంది కదా, అందుకని మా అత్త అలా మాట్లాడుంటుంది, అయినా ఏదో కోపంలో అనుంటుంది, ఇంకా మనసులో ఏమీ పెట్టుకోవద్దు అని అంటూ ఉంటాడు విశ్వ.
నాకు మా అమూల్యతో పెళ్లి జరగాలి అని చెప్తూ ఉంటాడు. లేకపోతే అమూల్య నేను ఒక్కటవ్వపోతే మా చెల్లి శాశ్వతంగా దూరం అయిపోతుంది, ఒప్పుకోండి, దీంట్లో ఎటువంటి కుట్ర కుతంత్రాలు లేవు, నేను చెప్తున్నాను కదా అని విశ్వ అంటూ ఉంటాడు. విశ్వ అలా అన్న తర్వాత అప్పుడే ఇక ఆ మాట విని భాగ్యమైతే ఒసే వల్లి, ఇప్పటికిప్పుడు పది లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తామే, వాళ్ళు చెప్పింది చేయడం తప్ప మనం ఏమీ చెయ్యలేదు, అయినా అంత గట్టిగా అబ్బాయి చెప్తున్నాడు కదా, ఇదంతా కూడా కేవలం రెండు కుటుంబాలు కలవడానికని, అలాంటప్పుడు మనం ఎందుకు మళ్ళీ వెనక్కి తగ్గాలి, మనకి డబ్బులు ఇచ్చే స్తోమత కూడా లేదు అని అంటూ భాగ్యం వెనక్కి తిరుగుతుంది. ఇక వెనక్కి తిరిగి రామరాజుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. ఒసే వల్లి మీ మావయ్యే అని అనంగానే స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అలాగా షాక్ అయిపోతూ అమ్మా ఇక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోదాం అని వల్లి భాగ్యం ఇద్దరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఏంటి వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటాడు విశ్వ. అయితే వెనకాలే మా మామయ్య గారున్నారు, నువ్వు కూడా సైలెంట్గా వెళ్ళిపో అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే రామరాజుని చూసి ఇక విశ్వ అయితే సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు అయితే అసలు వీళ్ళిద్దరూ వాడితో ఎందుకు మాట్లాడుతున్నారో నేను తెలుసుకోవాలి అని రామరాజు ఇంటికి వెళ్తాడు. ఇక వల్లి అయితే అమ్మో ఇప్పుడు మావయ్య గారు నన్ను తప్పకుండా విశ్వాతో నువ్వెందుకు మాట్లాడావని అడుగుతారు, ఇప్పుడు నేనే సమాధానం చెప్పాలి, ఏం తెలియడం లేదు, మా అమ్మ నన్ను ఇరికించేసి అది మాత్రం ఇంటికాడుండి ఇడ్లీ తింటుంది అని అనుకుంటూ ఉంటుంది. వల్లి భయపడుతూ లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక మామూలుగా మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇక రామరాజు అయితే చూస్తాడు. ఇక రామరాజు చూసి వల్లి అని అంటూ గట్టిగా పిలుస్తాడు. దాంతో ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వల్లిని గట్టిగా పిలిచేసరికి అప్పుడే వేదవతి అయితే ఏమైందండి, వల్లిని ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లితోనే మాట్లాడతాను, నువ్వు విశ్వాతో ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రేమ, నర్మద, అలాగే అమూల్య కూడా. అప్పుడే ఇక ప్రేమ అయితే ఏంటి మావయ్య మీరు మాట్లాడేది, వల్లి మా అన్నయ్యతో మాట్లాడుతుందా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక రామరాజు అవునమ్మా, నేను మిల్లు నుంచి వచ్చేటప్పుడు వీళ్ళు ఊరు బయట ఉన్న చెట్టు కింద వీళ్ళమ్మ, వల్లి, విశ్వ ముగ్గురు కూడా మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళ మాటలు నాకేమీ వినిపించలేదు, కానీ విశ్వతో వీళ్ళు చాలాసేపు మాట్లాడారు అని అంటూ ఉంటాడు రామరాజు. మన శత్రువైన విశ్వాస్తో మీ అమ్మ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడారు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అయితే అది మావయ్య గారండి, విశ్వ మమ్మల్ని ఎందుకు రమ్మన్నాడంటే వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేలా చేయమని, నన్ను సహాయం చేయమని అడుగుతున్నారు అని అంటూ ఉంటుంది వల్లి. అయితే అప్పుడు అది విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రామరాజు కుర్చీలో నుంచి చాలా కోపంగా పైకైతే లెగుస్తాడు. లేచిన తర్వాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవును మావయ్య గారు, ప్రేమని ఎలాగైనా మళ్ళీ వాళ్ళ ఇంటికి రప్పించుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. నన్ను వారధిగా మలుచుకోవాలనుకొని మా అమ్మకి మీకు డబ్బంతా పోయింది కదా, మీకు కావాల్సినంత డబ్బు ఇస్తామని డబ్బాస చూపిస్తున్నారు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడు ఇక నర్మదా వల్లి వైపు అలా చూస్తూ దీని మాటలకి ఏమీ పొంతన లేకుండా మాట్లాడుతుంది. అసలు నిజంగానే ఇది జరిగిందంటావా అని అనుకుంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే రామరాజు అయితే ప్రేమ ఇంటి కోడలు, ప్రేమ ఎప్పటికీ కూడా ఆ ఇంటికి వెళ్ళదు. ప్రేమ గడప దాటి వెళ్తే తను మళ్ళీ వెనక్కి రాదు. నీకు కూడా ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి విశ్వతో మాట్లాడినట్టు కానీ ఆ ఇంట్లో వాళ్ళ పేర్లు నీ నోటి వెంట వచ్చినా సరే అస్సలు కూడా నిన్ను నేను క్షమించను. కోడలువని కూడా చూడకుండా మెడపట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంటూ రామరాజు అయితే వల్లీకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఇక ఆ మాట విని చందు అయితే అంటూ ఉంటాడు, మీరు కరెక్ట్గానే చెప్పారు నాన్న, మీరు అన్న మాటలకి నేనేమీ బాధపడడం లేదు. కానీ నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు ఆ విశ్వగాడితో ఎందుకు మాట్లాడుతున్నావో, ఇంట్లో గొడవలు నీకు అని అంటూ ఉంటాడు చందు. అయితే మా నాన్న చెప్పినట్టే జరుగుతుంది. ఇంకోసారి ఆ ఇంటి వాళ్ళతో నువ్వు ఏది మాట్లాడినా సరే నిన్ను నేనే మెడపట్టుకుని బయటికి గెంటేస్తాను అంటూ చందు కూడా షాకిస్తాడు వల్లీకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.